సో హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. సో ఈరోజు మనం ట్రావెల్ చేసే ట్రైన్ వచ్చేసరికి రాజధాని ఎక్స్ప్రెస్. సో Andhra Pradesh express అంటారు దీన్ని. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసరికి 20805. సో ఇది సోర్స్ స్టేషన్ వచ్చి Vizag, డెస్టినేషన్ వచ్చి ఢిల్లీ. సో మనమైతే ఇంటర్మీడియట్ స్టేషన్లో అయితే దిగబోతున్నాము. సో చివరి వరకు చూడండి. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ప్రజెంట్ అయితే నేను Vizag రైల్వే స్టేషన్ బయట అయితే ఉన్నాను. సో టైం వచ్చేసి కరెక్ట్గా 8:13 అయితే అవుతుంది. సో మన ట్రైన్ అయితే కనుక 8 నెంబర్ ప్లాట్ఫామ్ మీద అయితే కనుక అనౌన్స్మెంట్ ఇచ్చారు. మనమైతే ప్లాట్ఫామ్ నెంబర్ 8 మీదకి అయితే వెళ్ళిపోదాం. మన ట్రైన్ అయితే కనుక 10 o'clock అయితే స్టార్ట్ అవుద్ది. సో ప్రెజెంట్ మనం ఫుడ్ ఓవర్ బ్రిడ్జ్ మీద అయితే ఉన్నాము. మనమైతే కనుక 8 నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి అయితే వెళ్ళిపోదాం. సో మన ట్రైన్కి ఇంకా చాలా టైం ఉంది కదా. ప్రజెంట్ అయితే ఈ ప్లాట్ఫామ్ మీద గరీబ్ రథ్ అయితే పెట్టారు. గరీబ్ రథ్ 8:45కి అయితే వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత మన ట్రైన్ అయితే తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టేస్తారు. యాక్చువల్గా ఫుల్ స్వెట్ అయితే పడుతుంది బాగా. ఈరోజు యాక్చువల్గా నాకు నిద్ర అయితే లేదు. సో దానివల్ల అయితే కనుక ఫుల్గా కళ్ళు తిరుగుతాం, చెమటలు పట్టేస్తాం బాగా జరుగుతున్నాయి. ట్రైన్ రాగానే ప్రశాంతంగా పడుకోవాలి. మన ట్రైన్ సోర్స్ వచ్చేసి Vizag అండ్ డెస్టినేషన్ వచ్చేసరికి ఢిల్లీ. సో ఇది 28 అవర్స్ లాంగ్ జర్నీ అయితే కనుక చేస్తుంది. నేను జర్నీ చేసిన ట్రైన్ అన్నిటిలో one of the best train ఇది. సో మన ట్రైన్ నెంబర్ వచ్చి 20805 గరీబ్ రథ్ అయితే వెళ్ళిపోయింది. మన ట్రైన్ అయితే కనుక సిద్ధంగా ఉంది ప్లాట్ఫామ్ మీదకి తీసుకొస్తాకి. నేను ఈ Vizag స్టేషన్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలా వరకు ట్రైన్స్ని షంటింగ్ లోకోమోటివ్ తీసుకొస్తుంది. ఇప్పుడు మన ట్రైన్ కూడా షంటింగ్ లోకోమోటివ్ అయితే తీసుకొస్తుంది. సో అక్కడ జనాలు చూసారు అట్ట నుంచి ఉన్నారో, అది జనరల్ కంపార్ట్మెంట్. జనాలు అయితే ఏలాడుతున్నారు. మన ట్రైన్ అయితే కనుక 9 o'clock అయితే తీసుకొచ్చేసారు. మనకి ఇంకా 1 అవర్ టైం అయితే ఉంది. దరిద్రం ఎప్పుడెట్టగా రాసి పెట్టి ఉంటుంది. S3 వరకేమో కొత్త కోచెస్, S4 పక్కన S5 ఉంది. ఈ రెండునేమో ఓల్డ్ కోచెస్, చెత్త చెత్తగా ఉన్నాయి. మళ్ళీ S6 కొత్త కోచ్, మనది ప్రజెంట్ S5. దరిద్రపు కోచ్లోకి వెళ్ళాలని రాసి పెట్టి ఉంది. అదే కోచ్లు LHPA. కానీ చూడండి అంటే ఈ చూడండి పక్కన ఇంకో బ్రైట్గా మెరిసిపోతున్నాయి కొత్త కోచెస్. ఇవి చూడండి పెన్తో రాశారు. ఏం చేస్తాం, బ్యాడ్ లక్. సో మనకైతే S5 అయితే వచ్చింది, 71. సో సైడ్ అప్పర్ అయితే వచ్చింది బాత్రూమ్ దగ్గరే. మనం అయితే వెళ్ళిపోదాం. సో ప్రజెంట్ 9:25 అయితే అయింది టైము. 10 o'clockకి అరగంట ముందే తీసుకొచ్చాడు. అబ్బా 71 అంటే ఎక్కడో చివర ఉంటుంది బాబాయ్, గబ్బు వాసన.
ఓహో, ఆ మూలకి వెళ్ళాల్సింది ఈ మూలకి వచ్చాం. షిట్, మనం అటు వెళ్ళాల్సింది ఇటు వచ్చాం. ఇంకా అరగంటలో అయితే ట్రైన్ స్టార్ట్ అయిపోద్ది. మనకైతే ప్రజెంట్ 71 సీట్ అయితే వచ్చింది, సైడ్ అప్పరు. మనమైతే ప్రజెంట్ లోపలికి వెళ్ళి మన సీట్ ఎక్కడ ఉందో ఎత్తుక్కుందాం. సో స్టార్టింగ్లోనే ఉంది మన సీటు. సో మనది సైడ్ అప్పరు.
7-1.
యాక్చువల్గా ట్రైన్ ఇంకా ఫుల్ అయితే అవ్వలేదు జనాలతో, చాలా వరకు ఖాళీగానే ఉంది. వచ్చిన వాళ్ళందరూ సర్దుకుంటున్నారు ప్రజెంట్. మనమైతే ప్రజెంట్ పడుకోవట్లేదు, నిద్ర అయితే రావట్లేదు. సో మ్యాక్సిమం కంటెంట్ ఇవ్వదాకైతే ట్రై చేస్తాను. అండ్ కొన్ని ఈ ట్రైన్ గురించి కొన్ని డీటెయిల్స్ అయితే చెప్తాను. సో మన సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి స్టేట్ నుంచి ఢిల్లీకి కనెక్ట్ అవుతాకి చాలా ట్రైన్స్ అయితే ఏర్పాటు చేసింది. స్టేట్ నుంచి ఒక ట్రైన్ అయితే కనుక మ్యాండేటరీ చేసింది. సో అందులో భాగంగా మనం ఎక్కిన ట్రైన్ ఉంది కదా, సో అది Andhra Pradesh express. అండ్ తెలంగాణ నుంచి తెలంగాణ ఎక్స్ప్రెస్, తమిళనాడు నుంచి తమిళనాడు ఎక్స్ప్రెస్, ఇలా చాలా ట్రైన్స్ అయితే మనకి ఢిల్లీకి కనెక్ట్ అవుతాయి. మనమైతే ఇప్పుడు ఫుల్ జర్నీ అయితే చేయట్లేదు, నేనైతే Vijayawadaలో అయితే దిగేస్తున్నాను. సో నైట్ పూట మ్యాక్సిమం కంటెంట్ ఇవ్వటం కుదరదు, బట్ నేనైతే కనుక మ్యాక్సిమం కంటెంట్ ఇవ్వటానికి అయితే ట్రై చేస్తాను.
కరెక్ట్గా 2 మినిట్స్ డిలేతో స్టార్ట్ అయిపోయింది.
ట్రైన్ అయితే ప్రజెంట్ vizag స్టేషన్ అయితే కనుక దాటేసి వెళ్ళిపోతుంది.
బాయ్ బాయ్ విశాఖపట్నం, మళ్ళీ కలుద్దాం.
ఎగ్జాక్ట్గా ఆన్ టైం అంటే ఆన్ టైం తీసుకొచ్చాడు. ఇందాక నేను ఈ కోచెస్ అన్నీ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి అనుకున్నాను, కానీ కంఫర్ట్ అయితే చాలా బాగుంది.
ఈ గ్యాప్లో అయితే రాను నేను, ఇంకా మళ్ళీ కలుద్దాం.
అసలు షేకింగ్ అయితే లేదు ప్రజెంట్. మళ్ళీ కలుద్దాం, బాయ్ బాయ్ vizag. ఈ vizag అయితే నాకు మర్చిపోలేని మెమరీస్ అయితే ఇచ్చింది. మళ్ళీ మళ్ళీ జర్నీ చేయాలి అనిపించే జర్నీ అయితే కనుక vizag మారింది నాకైతే. ఈ ట్రైన్ స్టార్ట్ అయ్యేది vizag కదా, మొత్తం నీట్గా అయితే ఉంది అంతా.
అయితే కనుక ట్రైన్ ఆన్ టైంలో అయితే స్టార్ట్ అయిపోయింది.
అందరూ సైలెంట్గా పడుకున్నారు, నేను ఒక్కనే వీడియో తీసుకుంటూ కూర్చున్నా. మన ట్రైన్ అయితే కనుక ప్రెసెంట్ దువ్వాడ అయితే వచ్చింది. ఒక 5 to 6 minutes delay అయితే వచ్చింది దువ్వాడ. పోలీస్ బాబు ఈ వీడియో తీయనివ్వట్లేదు, ఆయన ఫోన్ చూస్తే కనుక తిట్టేస్తున్నాడు వీడియో తీయొద్దని. ఆ బాబాయ్ నన్ను వీడియోలను డిలీట్ చేసేయమన్నాడు, ఫుటేజెస్ మొత్తం. ఇది కాదు మొత్తం ఫోన్లో అండి, ఏదో సైలెంట్గా ఏదో చెప్పేసి తప్పించేసుకున్నా. నెక్స్ట్ అయితే కనుక మన ట్రైన్ అనకాపల్లిలో ఆగుద్ది.
టైం అయితే 10:37 అయితే అయింది. దువ్వాడ నుంచి ఆన్ టైంలో స్టార్ట్ అయిపోయాం. దువ్వాడకి బాయ్ బాయ్. నెక్స్ట్ అయితే మనం దువ్వాడ తర్వాత అనకాపల్లి అయితే కలుద్దాం. ట్రైన్ అయితే 11 మినిట్స్ అయితే నడుస్తుంది. కంపార్ట్మెంట్ అంతా ఖాళీగానే ఉంది. నాకు తెలిసి Vijayawadaలో ఫుల్ అవుద్దో రాజమండ్రిలో ఫుల్ అవుద్దో తెలియదు. మనదైతే అప్పర్ బెర్త్ కదా, సో లోవర్ బెర్త్ అయితే ఖాళీగా ఉంది. అందుకని చెప్పి నా బ్యాగ్ అన్నీ పెట్టేసుకుని ప్రశాంతంగా కూర్చున్నాను. ట్రైన్ అయితే అనకాపల్లి అయితే వచ్చేసింది. ఫోకస్ అవ్వట్లేదు, ఎదర్ లైట్ల వల్ల ఫోకస్ అవ్వట్లేదు, కానీ మంచి కరువు అయితే ఉంది ట్రైన్కి. అనకాపల్లి తర్వాత మనకి 100 కిలోమీటర్స్ తర్వాత అయితే స్టాప్ అయితే ఉంది. నెక్స్ట్ స్టాప్ వచ్చి మనకి సామర్లకోట. సామర్లకోటలో స్టాప్ అయితే ఉంది మనకి నెక్స్ట్. సో లైట్ ఫోకస్ వల్ల మన అన్ని బ్లర్ బ్లర్గా కనిపిస్తున్నాయి, బోర్డు కనిపించదో లేదో. అనకాపల్లి అంతా బ్లర్ అయిపోయింది లైట్స్ వల్ల. సో నెక్స్ట్ మనకి 100 కిలోమీటర్స్ తర్వాత ఒక స్టాప్ ఉంది. సో ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నాను చెప్పలేదు కదా. సో నేను Vijayawadaలో అయితే దిగేస్తాను, నేను ఇంటర్మీడియట్ స్టేషన్ అయితే దిగేస్తాను. సో ఇది మార్నింగ్ 3:40కి అయితే కనుక దింపాలి. మనకి ఎన్నింటికి దింపుద్ది ఏంటనేది డీటెయిల్స్ తర్వాత మనం చెక్ చేసి చూద్దాం. యాక్చువల్గా ఇవి LHB coaches, కానీ ఇక్కడ చూడండి ఏముందో, ICF Chennai అని ఉంది. నాకు తెలియదు ఎందుకనో, మీకేమైనా తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి నాకు. వీడైతే దుమ్ము దులిపేస్తున్నాడు. మీ నుంచి నాకు ఒక చిన్న హెల్ప్. సో నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please try to subscribe my channel. So hi friends, present అయితే మనం Vijayawada దగ్గరలో అయితే ఉన్నాం. A1 train అండి, ఎక్సలెంట్ ట్రైన్ అంతే. నేను ప్రజెంట్ అయితే మనం Vijayawada స్టేషన్కి ఇంకా ఒక 1.5-2 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉన్నాం. సో యాక్చువల్గా ఏంటంటే అనకాపల్లి స్టేషన్ తర్వాత నేను సామర్లకోట, రాజమండ్రి కవర్ చేద్దాం అనుకున్నాను. బట్ యాక్చువల్గా ఏంటంటే LHB coaches అసలు ఎక్సలెంట్ అండి. అసలు షేకింగ్ అనేది లేదు. అలా పడుకుని పోయి ఇప్పుడే నిద్రలేసాను నేను. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం వచ్చేసరికి 3:25 అయితే అవుతుంది ప్రజెంట్. ఎక్సలెంట్ అంతే. రాజధాని ట్రైన్ మజాక చాలా అంటే చాలా కంఫర్టబుల్ ఉంది. నేను ఓల్డ్ కోచెస్ అది ఇది అనుకున్నా కానీ అలా వెళ్ళిపోయినా అంతే, డీప్ స్లీప్.
ఇదే మనం వచ్చిన ట్రైన్, రైట్ సైడ్లో ఉంది కదా, ఇదే మనం వచ్చిన ట్రైన్. సో టైం అయితే 3:35 అయితే అయింది. No delay. Platform number 7 మీదకి అయితే వచ్చింది మన ట్రైన్, వితౌట్ డిలే, డిలే లేకుండా వచ్చింది. కంఫర్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అంతే.
ఇదే మన లెజెండరీ దుమ్ము దులిపిన ట్రైను. నాకు one of the favourite train అయిపోయింది.
ap express మీద ఎక్కువైతే కంటెంట్ చేయలేకపోయాను, బట్ బెస్ట్ ట్రైన్. సో ఈ వీడియోకి అయితే ఇంతే. సో నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Like, share, subscribe. Thank you.